Hi everyone, welcome to my channel. ఈరోజు నేను super tasty healthy dry fruit laddu ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సినవి:
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, వాటర్మెలన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూరం పండ్లు. ఈ ఖర్జూరం పండ్లు మెత్తగా ఉన్నాయి తీసుకోవాలండి. ఇట్లా మెత్తగా ఉన్నాయి తీసుకోవాలి. లోపల సీడ్ తీసేసి పేస్ట్లా చేసుకుని వీటితో మనం dry fruit laddu చేసుకుంటాము. పప్పుని జీడిపప్పుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టాను. దాంట్లో ఒక స్పూన్ గీ వేస్తున్నాను. గీ వేసి
ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు వాటర్మెలన్ సీడ్స్, వీటిని లైట్గా రోస్ట్ చేసుకుందాం.
బాదం పప్పు, కప్పు జీడిపప్పు, పిస్తా పప్పును ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నీ లైట్గా వేయించుకోవాలి. దీంట్లో ఇంకా వీటిలో కిస్మిస్ వేసుకోవచ్చు, అంజీరా వేయచ్చు, ఆక్రూట్ వేయచ్చు, వాల్నట్స్ అవి కూడా వేయచ్చు. మొత్తం రోస్ట్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక పళ్ళెంలోకి తీసుకుందాం.
ఒక ప్లేట్లో తీసుకున్నాక చల్లారి పెట్టుకోవాలి.
తీసుకోవాలండి. ఈ మెత్తగా ఉన్న డేట్స్ నా నేను దీంట్లో ఉన్న సీడ్స్ తీసేసేయాలి. ఇవి నేను డీమార్ట్లో తీసుకున్నాను. మెత్తగా ఉన్నాయి అయితే మనకు బెల్లంతో పని లేకుండా చక్కగా వీటితోనే మనం లడ్డు చుట్టేసుకోవచ్చు. ఇదిగోండి, సీడ్ తీసేసుకున్న ఖర్జూరం ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇది చేతికి అంటుకోకుండా ఉండటం కోసం కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను.
ఖర్జూరాన్ని డ్రై డ్రై ఫ్రూట్స్తో కలుపుకొని ఉండలుగా చుట్టుకోవాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా లడ్డూలు చేసిస్తే ఎంతో ఇష్టంగా తింటారు. వీటికి తడి తగలకుండా ఉంటే రెండు మూడు నెలలు నిల్వ ఉంటాయి.
చూసారు కదండి, ఇవేనండి ఎంతో రుచికరమైన tasty healthy dry fruit laddoos. ఇవి మార్నింగ్ డైలీ ఒకటి తింటే చాలా మంచిది హెల్త్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.